దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరువు, జిన్నారం, ఐడియా, బొల్లారం, సదాశివపేట పారిశ్రామిక సంతలో కార్మికులు బైక్ ర్యాలీలు, ధర్నాలు, నిరసనలు చేపట్టారు.
పరిశ్రమలు అన్ని బంద్ పెట్టి పరిశ్రమ వద్ద నిరసన ర్యాలీ నిర్వహించి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను తక్షణమే వీడినాడి 4 లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మల్లేశం సాయిలు, ఉపాధ్యక్షులు బి ప్రవీణ్ కుమార్, కార్మికులు పాల్గొన్నారు.
కార్మిక సంఘాలన్నీ కూడా నిర్ణయం చేస్తాయి. ఎందుకు చేస్తారు సమ్మె? ఈ రోజు మీరు అందరు నైట్ షిఫ్ట్ చేసుకొని బయటకు వస్తా ఉన్నారు. అంటే రాత్రికి 11 గంటలకు లోపలికి వెళ్ళారు, ఇప్పుడు ఉదయం 7 గంటలకు బయటకు వస్తారు. అంటే 8 గంటల పని చేస్తా ఉన్నారు. ఈ 8 గంటల పని చేయాలని చెప్పి చట్టం ఉన్నది కాబట్టి ఆ చట్టం ప్రకారంగా ఈ రోజు ఏదైనా ఒక పరిశ్రమలో కానీ, ఒక సంస్థలో కానీ ఒక కార్మికుడు 8 గంటల పని చేయాలని చెప్పి చట్టం ఉంది కాబట్టి ఆ చట్టం ప్రకారం చేస్తా ఉన్నారు. కానీ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే మీరందరూ 8 గంటలు కాదు 12 గంటలు పని చేయాలని చెప్పేసి ఈరోజు జీవోలు తెస్తా ఉంది. మొన్న ఒక వారం రోజుల క్రితము ఈ తెలంగాణ ఉన్నట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం ఈ రోజు ఏదైనా సంస్థలో పరిశ్రమలో కార్మికుడు 12 గంటలు కూడా పనిచేసుకోవచ్చు అని చెప్పేసి జీవో తెచ్చింది. అంటే జీవో తెస్తే అర్థం ఏంటి? రేపు రాబోయే కాలంలో మనందరికీ, మీకు కానీ పర్మనెంట్ కార్మికులకు కానీ అందరు కూడా 10 గంటలు పెరగబోతా ఉంది. మరి 10 గంటలు పెరిగితే జీతం ఎక్కువ ఇవ్వాలి కదా. కానీ ఈ రోజు కార్మిక సంఘాలన్నీ కూడా నిర్ణయం చేస్తాయి. ఎందుకు చేస్తారు సమ్మె? ఈ రోజు మీరు అందరు నైట్ షిఫ్ట్ చేసుకొని బయటకు వస్తా ఉన్నారు. అంటే రాత్రికి 11 గంటలకు లోపలికి వెళ్ళారు, ఇప్పుడు ఉదయం 7 గంటలకు బయటకు వస్తారు. అంటే 8 గంటలు పని చేస్తా ఉన్నారు. ఈ 8 గంటల పని చేయాలని చెప్పి చట్టం ఉన్నది కాబట్టి ఆ చట్టం ప్రకారంగా ఈ రోజు ఏదైనా ఒక పరిశ్రమలో కానీ, ఒక సంస్థలో కానీ ఒక కార్మికుడు 8 గంటల పని చేయాలని చెప్పి చట్టం ఉంది కాబట్టి ఆ చట్టం ప్రకారం చేస్తా ఉన్నారు. కానీ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే మీరందరూ 8 గంటలు కాదు 12 గంటలు పని చేయాలని చెప్పేసి ఈరోజు జీవోలు తెస్తా ఉంది. మొన్న ఒక వారం రోజుల క్రితము ఈ తెలంగాణ ఉన్నట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం ఈ రోజు ఏదైనా సంస్థలో పరిశ్రమలో కార్మికుడు 12 గంటలు కూడా పనిచేసుకోవచ్చు అని చెప్పేసి జీవో తెచ్చింది. అంటే జీవో తెస్తే అర్థం ఏంటి? రేపు రాబోయే కాలంలో మనందరికీ, మీకు కానీ పర్మనెంట్ కార్మికులకు కానీ అందరు కూడా 10 గంటలు పెరగబోతా ఉంది. మరి 10 గంటలు పెరిగితే జీతం ఎక్కువ ఇవ్వాలి.